హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మటను ఆలు కర్రీ చేద్దామండి. చాలా బాగుంటుందండి. చికెన్ దోసకాయ, మటను ఆలు కర్రీ ఇవి స్పెషల్, చాలా బాగుంటాయండి. ఒకప్పుడు విలేజ్లలో చేసేది ఇలా. మా చిన్నప్పుడు కూడా మేము ఇట్లనే అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు చేస్తే ఇట్లనే తినేదండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే మటన్ కూడా పట్టుకుంటే తునిగిపోయేంత టేస్ట్ ఉంటుందండి. ముక్క కూడా బాగా ఉడుకుద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మటన్ కొద్దిగా కొలెస్ట్రాల్ వస్తుంది అంటారు కదా, మరీ స్పెషల్గా తినకుండా కొద్దిగా ఇందులో ఏదన్నా ఒక ఐటమ్స్ వేస్తే ఇంకా రుచి తీరుగుంటుంది, కొలెస్ట్రాల్ కూడా రాకుండా ఉంటుందని ఆలోచన అంతే. ఇది ఎలా చేయాలో చేస్తే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక 100 గ్రాముల అల్లం వెల్లిపాయ తీసుకొని మిక్సీకి వేయాలండి. పేస్ట్ చేసి పక్కా పెట్టామండి. ఇప్పుడు మన మటన్ హాఫ్ కేజీ తీసుకున్నామండి. నీట్గా కడిగి అల్లం పసుపు వేసి పెట్టాలండి పక్కకు. అల్లం ఒక స్పూన్ వేసానండి, ఒక స్పూన్ పసుపు అండి, లైట్గా హాఫ్ స్పూన్ ఉప్పు. మనం ముక్కకు ఇప్పుడు ఉప్పు వేస్తేనే మంచిగా పడుతుందండి. తర్వాత కారం తర్వాత వేసిన దానికి ఇప్పుడు వేసిన దానికి చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు మటన్లో కలిపేసి పక్కకు పెట్టాం కదండి. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి కుక్కర్ పెట్టేద్దామండి. వాటిలోకి ఐటమ్స్ 2 ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఎందుకంటే గ్రేవీ రావాలి కదా, గ్రేవీ లేనిది తినలేము కదా, అంత టేస్ట్ అనిపించదు కదా. ఇప్పుడు కుక్కర్ పెట్టానండి. 50 గ్రామ్స్ ఆయిల్ వేసినండి. కుక్కర్లో అయితే ఇంకా మటన్ తొందరగా అయిద్దండి, మనకంత ఇబ్బంది కూడా అనిపించదు. అది నార్మల్గా బౌల్ పెట్టినా మంచిగానే ఉంటుంది, కానీ కుక్కర్ అయితే ఇంకా మంచిగా వస్తుంది. కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర వేసినండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసినాం కదా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అవి వేద్దామండి.
ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని. ఉత్తమమైనది ఏమిటంటే దేవుని మాటలు వినడమే, ఆ వాక్యానుసారంగా నడుచుకోవడమే ఉత్తమమైన.
మనం మటన్ అంతా అయినాక వేస్తాం కదండి గరం మసాలాలు, అవి ఇప్పుడు మనం పోపులో వేస్తేనే బాగుంటుంది.
మా ఇంట్లో
ఇంకా నేర్చుకున్నాను పనవకండి.
పూజ పెట్టండి, సువార్త మీటింగ్ పెట్టండి అంటారు.
ఇప్పుడు ఇందాక మనం మటన్లో అల్లం వెల్లిపాయ పేస్టు పసుపు వేసాం కదండి. ఇప్పుడు ఇందులో పోపులో కూడా కొద్దిగా వేయాలండి తాలింపులో. కలర్ మారితే మంచిగా ఉంటుంది కదా, మరీ వైట్గా ఉంటే ముక్క కూడా తెల్లగా కనిపిస్తుంది కదా మటను. ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ పసుపు. మనం ఏ కర్రీస్ అయినా మటన్ చికెన్లకు ఫస్ట్ పెట్టినా తర్వాత తాలింపులు వేస్తేనే బాగుంటుందండి. అప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చికి కూడా అవి పడతాయి కదా, టేస్ట్ బాగుంటాయి. మటన్ ఇప్పుడు వేసినాను చూడండి. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి మటను. ఎందుకంటే మనం కుక్కర్ ఎట్లాగో విజిల్ వస్తుంది, అయినా కానీ ఒక 10 నిమిషాలు ఇట్లా ఆయిల్లో మగ్గితే అది వేరే ఉంటుందండి.
అట్లా 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి మనం మూత తీసి అప్పుడప్పుడు కలుపుతుంటే అందులో వాటర్ వచ్చేస్తాయి కదా. ఇప్పుడు విజిల్ పెట్టకుండా నార్మల్గా పెడదామండి మూత. మనం కారం గట్ల వేసినాక అప్పుడు. ఇప్పుడు స్పెషల్ ఆలు మనం అన్నాం కదండి ఆలు మటన్ అని. ఇప్పుడు ఆలు వేద్దామండి. ఆల్ రౌండ్ దాన్ని మనం మటన్ 50% ఉడికిచ్చాం కదా, ఇప్పుడు ఆలు వేద్దామండి. సేమ్ మనం మటన్ పీస్ ఎంతలా ఉంటుందో సేమ్ అదే టైపు ఆలును కూడా కట్ చేద్దామండి. ఎందుకంటే మరీ చిన్నగా వేస్తే కూడా అందులో నజ్జ అయిపోతుంది కదా. అట్లా కాకుండా కొద్ది పెద్ద సైజు కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. చూస్తాను కూడా సేమ్ మటన్ పీస్ తింటున్నామా మనం ఆలు పీస్ తింటున్నామా అనేది కూడా అర్థం కాకుండా ఉండాలి, అంత బాగుంటుంది. చూడండి పెద్ద సైజు కట్ చేసిన. మనం ఆలు ఫ్రై చేయాలనుకుంటే చిన్నవి కట్ చేసుకోవాలి. ఇవి మనం రెండు మిక్సింగ్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పెద్ద సైజు చేస్తేనే బాగుంటుంది. ఇవి కూడా ఒక 5 మినిట్స్ అండి, ఒక 2 టైమ్స్ కలుపుకొని కారం వేద్దామండి. ఎందుకంటే ఆలు కూడా ఆయిల్ మటను వాటికి పట్టాలి కదా. మంచిగా ఒక 2 మినిట్స్ మగ్గినాక కారం వేద్దామండి. ఒక స్పూన్నర వేసినాం చూడండి. ఇప్పుడు కలిపేద్దాం.
ఎంచుకోండి. ఇంట్లో కళ్ళు ప్రాముఖ్యమే, కానీ దానికంటే ప్రాముఖ్యమైనది
చిన్న మంట మీద వేస్తే ఇంకా చాలా మంచిగా అయిద్దండి మటను. మనం గబగబా అని పెద్ద మంటలు పెట్టేస్తామనే కానీ అది లోపల ఉడకదు, పై పైనే ఉడికేస్తుంది. ఒకప్పుడు పొయ్యిల మీద నిప్పుల మీద ఉండేదండి, చాలా మంచిగా వచ్చేది. ఇప్పుడు చూడండి ఒక్క గ్లాస్ వాటర్ వేద్దామండి. మరీ గట్టిగా ఫ్రై కాకుండా లైట్గా ఒక గ్లాస్ వాటర్ వేస్తే మంచిగా వస్తుందండి. ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా ఒక కట్ట తీసుకునండి, అందులో వేసాను. ఇప్పుడు దీనికి మటన్ మసాలాలు ఉన్నాయనుకోండి మన ఇంట్లో, మటన్ మసాలాలు వేద్దాం. లేకపోతే నార్మల్ మసాలా వేసినా బాగుంటుంది. ఆల్రౌండ్ మనం తాలింపులు వేసాం కాబట్టి ఇప్పుడు మటన్ మసాలా ఒక్కటి వేస్తే చాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేద్దాం. కుక్కర్ ఒక 3 విజిల్స్ వస్తే మంచిగా ఉంటుందండి. ఆల్రౌండ్ మటను మొత్తం టోటల్ ఉడికేస్తుంది. ఇక చూడండి ఎలా ఉందో. కుక్కర్ తీసినానండి. ఎంత చూస్తుంటేనే కన్నులకు హాయిగా ఉంటుందండి. కడుపు ఆకలేస్తుంది చూస్తుంటేనే. మటన్ ఇష్టం ఉండేటోళ్ళు ఉండరు, ఆలు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు. ఈ రెండు కాంబినేషన్ చేస్తే ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి మీరే. Aalu mutton curry restaurant model మన విలేజ్ టైపులో ఏదనుకుంటే అదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ప్లీజ్.